కొండ చిలువ మరియు తెలివైన చిన్న బన్ని. ఒకప్పుడు ఒక చిన్న అడవిలో కొండ చిలువ రాము అనే పెద్ద పాము ఉండేది. అది చాలా ఎత్తు మరియు బలంగా ఉండేది. కానీ అది దాని శక్తితో అడవిలోని ఇతర జంతువులను భయపెట్టేది. అడవిలోని జంతువులు రాము పాము దగ్గరికి వెళ్లడానికే భయపడేవి. అందులో చిన్న బన్ని కూడా ఉండేది. ఇది చాలా తెలివైనది. ఒకరోజు రాము పాము, "ఈ అడవి నా సొంతం. మీరు అందరూ నాకు రోజూ ఒక ఆహారం ఇవ్వాలి. లేకపోతే నేను మిమ్మల్ని తింటాను" అని ప్రకటించింది. జంతువులంతా భయంతో ఒప్పుకున్నాయి. కానీ బన్ని మాత్రం ఆలోచిస్తూ ఉంది. బన్ని ఒక తెలివైన పథకం వేసింది. ఒకరోజు తన క్రమం వచ్చినప్పుడు బన్ని చింతించి, ఆలస్యంగా పాము దగ్గరికి వచ్చింది. రాము పాము గట్టిగా అడిగింది, "ఎందుకు ఆలస్యం?" బన్ని అనగా, "నేను వస్తుండగా మరో పెద్ద పాము మీ స్థానంలో అడవి రాజుగా ఉంటానని చెప్పింది." రాము పాము కోపంతో, "ఆ పాము ఎక్కడుంది? నేను దానికి నా శక్తి చూపిస్తాను" అని గొంతు పెట్టింది. బన్ని హాయిగా ఒక కుళాయి దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ నీళ్లు చాలా శుభ్రముగా ఉండేవి. రాము పాము నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి, అది మరొక పెద్ద పాము అని అనుకుంది. "ఇది నా స్థానాన్ని తీసుకోలేడు" అని రాము ఆ ప్రతిబింబంపై దాడి చేసింది. పాము నీటిలో పడిపోయింది. చుట్టూ ఉండే గుంతలో నుంచి బయటకు రాలేకపోయింది. బన్ని మరియు ఇతర జంతువులు ఆ పాము అంతమైందని హాయిగా నిశ్చయించాయి. అందరూ బన్నికి ధన్యవాదాలు చెప్పారు. ఆ రోజుకి తర్వాత అడవి నిశ్శబ్దంగా మరియు సంతోషంగా మారింది. మారల్: బలం ఒక్కటే కాదు, తెలివి కూడా ముఖ్యమైనది. తెలివితో ప్రతి సమస్యను ఎదుర్కొనవచ్చు. Thank you for watching. For more exciting updates from Kids Worlds, don't forget to subscribe and share with your friends. See you again soon for more wild adventures.